రైట్, తెలంగాణలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ములుగు జిల్లాలో గ్రేహౌండ్స్ బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్ లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో కీలక మావోయిస్టులు ఉన్నట్లుగా సమాచారం. చల్పాక సమీపంలోని అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఘటనా స్థలంలో పోలీసులు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. మృతి చెందిన మావోయిస్టులను గుర్తించారు. వీరిలో కుర్సం మంగు అలియాస్ భద్రు, ఈగోలపు మల్లయ్య అలియాస్ మధు, ముస్సాకి దేవల్ అలియాస్ కరుణాకర్, ముస్సాకి జమున, జైసింగ్, కిషోర్, కామేష్లుగా గుర్తించారు. రైట్, తెలంగాణలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ములుగు జిల్లాలో గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్ లో ఏడుగురు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. మావోయిస్టులు ఘటనా స్థలంలో ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. రైట్ నవీన్, మొత్తంగా మావోయిస్టులకు గ్రేహౌండ్స్ బలగాలకు మధ్య జరిగినటువంటి ఈ కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. కీలకమైన వారు ఎవరైనా ఉన్నారా దీంట్లో?
ఎస్ ఆశ, మనం చూడొచ్చు తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. ములుగు జిల్లా అదేవిధంగా ఏటూరు నాగారం అడవి ప్రాంతంలో ఉదయం పూట జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో దాదాపుగా ఏడుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ధృవీకరించారు. ఏడుగురు మావోయిస్టులకు సంబంధించినటువంటి మృతదేహాలు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబడుతుంది. కీలక నేతలు ఇందులో ఇద్దరు ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే మావోయిస్టులు కీలక పాత్ర పోషిస్తున్నారు తెలంగాణలో. ఈ మధ్య కాలంలో ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ వైపు మావోయిస్టులకు సంబంధించిన కొన్ని యాక్షన్ టీంలు, కొన్ని దళాలు చొచ్చుకొచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణకు సంబంధించిన గ్రేహం స్థలాలు రోజు కూడా తెలంగాణ అడవి ప్రాంతాలు ఎక్కడైతే మావోయిస్టులు కదలికన్నాయో గోదావరి పర్యాటక ప్రాంతాల్లో మొత్తం కూడా కదలికలపై పూర్తిగా ఫోకస్ పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ ఎన్కౌంటర్ లో ఏడుగురు చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఒక ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే భద్రు అంటే భద్రు వచ్చేసి ఇల్లందు మా నర్సంపేట ఏరియా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. అంతేకాకుండా మధు మధు వచ్చేసి ఏటూరు నాగారం, మహాదేవపూర్ ఈ రెండు ఈ రెండు ప్రాంతాలకి కార్యదర్శిగా వహిస్తున్నారు. అంటే ఇద్దరు పార్టీకి సంబంధించిన కీలక నేతలు కార్యదర్శిగా చనిపోయారు. రెండు ఏరియాలకు సంబంధించిన కార్యదర్శితో పాటు మరికొంతమంది పార్టీకి సంబంధించిన సభ్యులు చనిపోయారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కరుణాకర్, జమున, అదేవిధంగా జైసింగ్, కిషోర్, అదేవిధంగా కామేష్ వీళ్ళంతా పార్టీ నెంబర్ ఉన్నారు. పూర్తి స్థాయి కూడా ఇద్దరు మాత్రం దళ దళానికి సంబంధించిన రెండు ఏరియాలకు సంబంధించిన కార్యదర్శులు ఇల్లందు నర్సంపేట ఏరియా కార్యదర్శి భద్రు, అదేవిధంగా ఆ ఏటూరు నాగారం మహాదేవ్పూర్ కు సంబంధించిన కార్యదర్శి మధు ఇద్దరు చనిపోయినట్టు అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి చూడొచ్చు. ఈ ఇద్దరు నాయకుల దగ్గర నుంచి కూడా భారీ వెపన్స్ ఏదైతుందో ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దరు వాడుతున్నారు. ఆ రెండు ఏకే ఫార్టీ సెవెన్ కూడా స్వాధీనం చేసుకుని ఇంకా తుపాకులకు సంబంధించి ఆ త్రీ not three అదేవిధంగా ఎస్ఎల్ఆర్లు కొన్ని వెపన్స్ స్వాధీనం చేసుకున్నామని పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తెలంగాణలో కీలక పాత్ర పోషించేదే భద్రు దళం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భద్రు కొన్ని సంవత్సరాల కాంచి ఇక్కడ పూర్తి స్థాయిలో యాక్షన్ టీములు ఫామ్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. మొన్న ఇద్దరు గిరిజనులు కూడా ఏదైతే ఉందో ఆ ములుగు ప్రాంతంలోని ఇద్దరు గిరిజనులు కూడా హతమార్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుకు సంబంధించిన పార్టీ కోవర్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా ఇద్దరు ఏదైతే పంచాయతీ కార్యదర్శితో పాటు మరో గిరిజనులు కూడా హతమార్చినట్టు పరిస్థితి కాబట్టి మూడు రోజుల కిందటనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన చోటు చేసుకున్న మూడు రోజులకే మావోయిస్టులకు సంబంధించి పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ సంబంధించినటువంటి ఆ రాష్ట్ర కమిటీకి సంబంధించి ఏదైతే ఇద్దరు కూడా కీలక పాత్ర పోషించినారు. ఇద్దరు కూడా ఆ మావోయిస్ట్ పార్టీలు రెండు ఏరియాలకు సంబంధించినట్టు కార్యదర్శిగా వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా భద్రాద్రి జిల్లాతో పాటు ములుగు ఈ ప్రాంతానికి సంబంధించినట్టు రెండు జిల్లాలకు సంబంధించిన కార్యదర్శులు అని చెప్పుకోవచ్చు. నాలుగు ఏరియాలు వీళ్ళు ఫామ్ చేసుకుంటున్న పరిస్థితి కాబట్టి.
నవీన్, ఎన్కౌంటర్ ముగిసినట్టేనా లేదంటే ఇంకా కొనసాగుతుందా ఎన్కౌంటర్ అనేది? అదే విధంగా ఇద్దరు కీలక నేతలు చనిపోయినట్టుగా చెప్తూ ఉన్నారు మీరు. మరి అటుపక్క నుంచి రియాక్షన్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? భద్రతకు సంబంధించినటువంటి ఏర్పాట్లు తీసుకుంటున్నారు?
ఎస్, మొత్తం మీద కూడా ఏడుగురే ఆ యాక్షన్ లో ఉన్నట్టుగా చెప్తున్నారు పోలీసులు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇద్దరు దళ కమాండర్లతో పాటు మరో కొంతమంది దళ సభ్యులతోటి కీలక సమావేశం అక్కడ నిర్వహిస్తున్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. మిగతా ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు కానీ ఆ ఇద్దరు ముగ్గురు కూడా ఆ ప్రాంతానికి రాలేదని చెప్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఏడు ఏడుగురు మాత్రమే ఈ ప్రాంతంలో ఉన్నారు. ఆ ఇద్దరితో పాటు మిగతా వాళ్ళంతా దళ సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా కీలక సమావేశం ఏటూరు నాగారం ప్రాంతంలో నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే గోదావరి పర్యాటక ప్రాంతం, ఆ గోదావరి దాటితే అటువైపు ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంటుంది. ఈ సేఫ్ జోన్ గా ఎంచుకొని అక్కడ కొన్ని కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. పక్కా సమాచారంతో అంటే రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ రెండు దళ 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 కమాండర్ కీలక సమావేశం ఆ ప్రాంతంలో నిర్వహిస్తున్నట్టుగా పోలీసులకు పక్కా సమాచారం రావడంతో తెలంగాణ గ్రేహౌండ్స్ ని ఆ రంగంలోకి దించినట్టు పరిస్థితి కాబట్టి చుట్టూ కూడా ఏదైతే ఉందో ఒక పక్క గోదావరి ఉంది, మూడు వైపులా పూర్తి స్థాయిలో కూడా గ్రేహౌండ్స్ బలగాలైతే బలగాలైతే చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. ఉదయం పూట జరిగిన ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. దాదాపుగా దీంట్లో కీలక నేత ఏదైతే తెలంగాణలో కీలక పాత్ర పోషిస్తున్న దళ కమాండర్లు ఉన్నారో ఇద్దరు కూడా భద్రుతో పాటు మధు ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళతో పాటు దళ సభ్యులు కూడా చనిపోయినట్టు పరిస్థితి కూడా చూడొచ్చు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఎవరైనా మావోయిస్టులు దాని మీద ఆరాధిస్తున్నారు, కూమింగ్ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎవరు కూడా గాయాలు అయితే ఎవరు లేరని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే మృతదేహ మృతదేహాలు మొత్తం కూడా లభ్యం చేసుకున్నారు. అక్కడ పాల్గొన్న ఏదైతే ఉందో భద్రు దగ్గర అదేవిధంగా మధు దగ్గర రెండు ఏకే ఫార్టీ సెవెన్లు కూడా లొకేషన్ లో దొరికాయని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇంకా చిన్న చిన్న వెపన్స్ కూడా ఉన్నాయి కానీ కీలకంగా రెండు వెపన్స్ ఏకే ఫార్టీ సెవెన్ దళ కమాండర్ స్థాయిలో ఉన్నారు, కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి రెండు ఏకే ఫార్టీ సెవెన్ వాళ్ళు వాడుతున్నారు. ఆ రెండు తుపాకులు మాత్రం స్వాధీనం చేసుకుని ఇంకా చిన్న చిన్న తుపాకులు ఎస్ఎల్ఆర్ తో పాటు త్రీ not three తుపాకులు ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కాబట్టి ఇంకా కూమింగ్ అయితే కొనసాగుద్దని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ మైదాన ప్రాంతంలో వీళ్ళు ఒక వాగు ప్రాంతంలో ఈ షెల్టర్ జోన్ చేస్తున్నారు. ఆ వాటర్ యొక్క సప్లై ఉన్న నేపథ్యంలో అక్కడ పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు మకాం వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆశ.
Right Naveen, thanks for the update.